సుధీర్ కష్టం పగవాడికి కూడా రాదంట. ఎందుకో చూడండి sarkaar కొత్త ప్రోమో. ఇక ఆడ ఉన్న రెండు జంటలు అతడితో ఆడేసుకున్నాయి. సుడిగాలి సుధీర్ ఉన్నాడంటే అది ఏ షో అయినా సూపర్ హిట్టే. కొన్నేళ్లుగా అదే జరుగుతూ వస్తుంది. ప్రస్తుతం ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న sarkaar show కూడా సుధీర్ రాక తర్వాతే ఆ ఓటీటీలో టాప్ షోగా మారింది. ప్రతి శుక్రవారం ఈ షో నుంచి కొత్త ఎపిసోడ్ వస్తుంది. తాజాగా రాబోయే శుక్రవారం సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేశారు. ఇక ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అయ్యే sarkaar show సోనియా, సిద్ధు, సిరి హనుమంత్, శ్రీహాన్ జంటలు వచ్చాయి. సుధీర్ ఆ నలుగురితో కలిసి ఆడుకోవడం, ఆ నలుగురు సుధీర్తో ఆడుకోవడం, ఇలా 4.5 నిమిషాలు ప్రోమో సరదాగా సాగిపోయింది. సుధీర్ తనదైన స్టైల్లో కామెడీ పండించాడు. నా కష్టం పగవాడికి కూడా రాకూడదంటూ ఇందులో తన మీద తానే జోకులు కూడా వేసుకున్నాడు అతను. ఇక రెండు జంటలు అతనితో ఆడుకున్నాయి. వాళ్ళు అతనిపై వేసిన పంచులు నవ్వు తెప్పించాయి. ఈ మధ్య ఎందుకో నీకు ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుందని శ్రీహాన్ అడిగితే సరసమైన ధరలకు అని చూసి షాప్లోకి వెళ్తే అక్కడ ధరలున్నాయి కానీ సరసం లేదంటూ సుధీర్ చెప్పడం విశేషం. sarkaar game show ఇప్పటికే 8 ఎపిసోడ్లు ముగియగా ఇక కొత్త ఎపిసోడ్లో ఆ రెండు జంటలతో కలిసి సుధీర్ చేసే అల్లరి మామూలుగా ఉండబోవడం లేదని ప్రోమో చూస్తే తెలుస్తుంది. మరి అసలు ఎపిసోడ్ ఎలా ఉంటుందో చూడాలి. ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న sarkaar game show 3 సీజన్లు ముగిశాయి. అయితే వాటికి ప్రముఖ anchor pradeep హోస్ట్గా ఉండడం, నాలుగో సీజన్లో సుడిగాలి సుధీర్ వచ్చాడు. అతడు వచ్చినప్పటి నుంచి ఈ కొత్త సీజన్ దూసుకెళ్తుంది. ఆహాలోని టాప్ ట్రెండింగ్ షోలలో నెంబర్ 1గా కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు కూడా ఈ గేమ్ షో టాప్లోనే ఉండటం విశేషం. తొలి ఎపిసోడ్లోనే డైరెక్టర్ తరుణ్ భాస్కర్, రాహుల్ రామకృష్ణ లాంటి వాళ్లతో హిట్ అయ్యింది. తర్వాత రెండు ఎపిసోడ్లో ప్రసన్నవదనం మూవీ టీమ్ సుహాస్, రాశి సింగ్ వాళ్ళు వచ్చారు. 3 ఎపిసోడ్లలో నలుగురు తెలుగు అమ్మాయిలతో సుధీర్ చేసిన అల్లరి మామూలుగా లేదు. ఐదో ఎపిసోడ్కి సత్యభామ మూవీ టీం నుంచి కాజోల్, నవీన్ చంద్ర వచ్చారు. ఏడవ ఎపిసోడ్లో గంగం గణేష టీం రాగా గత శుక్రవారం నుంచి స్ట్రీమింగ్ అవుతున్న ఎపిసోడ్లో హీరో శివాజీ, నయని, పావని వచ్చారు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.